మళ్ళీ తెలియజేస్తున్నా, మన పార్టీ బీసీవై, మన పార్టీ అధ్యక్షులైన రామచంద్రరావు అన్న గారికి మరీ ముఖ్యంగా మనమందరం కూడా ఎప్పుడు కూడా అండదండలుగా ఉండాలి, ఎప్పుడు కూడా అండదండలుగా ఉండాలి. ఈరోజు ప్రతి పార్టీకి వారి యొక్క సిద్ధాంతపరంగా వాళ్ళు వాళ్ళ యొక్క కులపరంగా ఏ రకంగా అయితే అండదండలుగా ఉన్నారో, మన బీసీవై పార్టీకి సంబంధించి రామచంద్ర అన్న గారికి మనం మన కులం తరపున కూడా ఎప్పుడు అండదండలుగా ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. బీసీల్లో పెద్దన్న పాత్రే మనం, ఎప్పుడు పెద్దన్న పాత్రే. కానీ ఆ పెద్దన్న పాత్రలో కూడా మనం చేయాల్సిన బాధ్యత కూడా ఉంది, మనం మనం నిర్వహించాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇప్పుడు చేస్తున్నారు. ప్రతి ఒక్క ఏరియా ఎక్కడికి వెళ్ళినా అన్నకి మంచి స్వాగతం పలుకుతున్నారు. స్వాగతం పలకటమే కాదు, నేను ఎందుకు మీకు అందరికీ చెబుతున్నా అంటే చైతన్యపరచుకోవాలి మనకు మనం. చైతన్యపరచుకోవటం అంటే ఏంటో తెలుసా? రేపొద్దున అన్న తరపు అన్న పార్టీ తరపున నిలబెడతాడు. నిలబెట్టినప్పుడు ఓటేయటం చైతన్యపరచుకోవటం, మనం ఓటేయటం చైతన్యపరచుకోవటం, అది రావాలి. ఇప్పటిదాకా ఏంటంటే పార్టీల పరంగా రకరకాలుగా మనం రకరకాల పార్టీల్లో ఉండి ఆ పార్టీల తరపున పోటీ చేయటం, ఆ తత్వంతోనే మనం ఎక్కువ ఉన్నాం. ఈరోజు మనకు ఒక పార్టీ వచ్చినప్పుడు కోర్స్ ఎవరు ఎక్కడ నుంచున్నా తప్పకుండా ఓట్లేసి గెలిపించాలనే ఆలోచన మనకు ఉంటుంది. అదేవిధంగా ఒక పార్టీ పెట్టి ఒక ఎజెండాతో ముందుకు నడుస్తున్నప్పుడు మన ప్రోత్సాహం కూడా ఉండాలని చెప్పేసి నేను మరీ ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నా. ఇక్కడున్న పెద్దలందరినీ కూడా నేను తెలియజేస్తున్నా, ఉద్యోగం చేసినంతకాలం ఏదన్నా సమస్య మీద పంపించినప్పుడు అక్కడ మాకు రకరకాల ఇబ్బందులు ఉంటాయనే పద్ధతిలో ఆనాడు తెలియజేస్తారు. అదేవిధంగా పొలిటీషియన్స్ మనం బీసీ కార్డు మీదే గెలిచామని మర్చిపోతున్నారు. మనం ఒక యాదవ్ సామాజిక వర్గం, ఒక బీసీ కార్డు, ఒక బీసీ కార్డు మీదే మనకు మనకి అవకాశం కల్పిస్తున్నారు అనేది పోటీతత్వంలో ఉండి గెలిచిపోయింది. గెలిచిన తర్వాత మాకు ప్రజలు అంటున్నారు, మరి మీరు మీరు బీసీ కార్డుతోనే కదా గెలుస్తుంది. సో బీసీ కార్డుతో గెలుస్తున్నప్పుడు ఈ యొక్క యాదవ్ సామాజిక వర్గానికి కానీ బీసీ సామాజిక వర్గానికి ఎందుకు ప్రాధాన్యత పెరగట్లేదు, ఎందుకు పెంచుకోవటం లేదు, మీ నాయకత్వాన్ని మీరు ఎందుకు డెవలప్ చేయట్లేదు, మీరెందుకు పోరాటం చేయటం లేదు ఆ పార్టీలో, మీరెందుకు బయటకు వచ్చి ఇది చేయట్లేదు? అంటే ఇప్పుడు మేము ఆర్థికంగా నష్టపోతామనో, లేకపోతే పోరాటం చేస్తే మమ్మల్ని తొక్కేస్తారనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటే మీరు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు అనేక రకాల సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. ఉద్యమాలు చేసే వ్యక్తులకి ఏ రకమైన సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ? ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీల్లో ఉన్న వ్యక్తుల్ని నేను హెచ్చరిస్తూ ఉన్నా. పార్టీ పేరు చెప్పుకోవటం, పార్టీల యొక్క సిద్ధాంతం మాట్లాడటమే కాదు, ఈ ఉద్యమకారులకు సంబంధించిన అంశాల్లో కూడా మన పాత్ర ఏం చేస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే ఈడొచ్చి అడిగితేనే పాత్ర చేయటం కాదు, మీరేం చేస్తున్నారు ప్రత్యేకంగా ఉద్యమం అడగటానికి కావాల్సిన పాత్రలు ఏం పోషిస్తున్నారు?